మీడియా దిగ్గజం, తెలుగు రాష్ట్రాల ప్రజలకు అత్యంత సుపరిచితులైన రామోజీరావు ఇక లేరు. ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరాలు. ఈరోజు ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన తుదిశ్వాస విడిచినట్లు Eenadu సంస్థ ప్రకటించింది. Eenadu గ్రూప్ సంస్థల చైర్మన్గా ఉన్న రామోజీరావు ఈ నెల ఐదున గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి క్రిటికల్ సిచ్యువేషన్లో చికిత్స పొందుతున్న ఆయన తెల్లవారుజామున కన్నుమూసినట్లు Eenadu సంస్థ అధికారిక ప్రకటన చేసింది. ప్రస్తుతం ఫిలిం సిటీలోని రామోజీ నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కృష్ణా జిల్లా పెదపారుపూడి అనే చిన్న గ్రామంలో జన్మించిన రామోజీరావు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగారు. అన్నదాత, Margadarsi, Eenadu పత్రికలతో ఆయన తెలుగువారందరికీ దగ్గరయ్యారు. Ramoji Film City నిర్మాణంతో రామోజీరావు పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. E T V network, Kalanjali, Priya foods, Dolphin group of hotels, Ushakiran మూవీస్తో పలు రంగాల్లోకి ప్రవేశించిన రామోజీరావు ప్రతి చోటా విజయవంతమయ్యారు. ఆయనకు ఇద్దరు కుమారులు కాగా చిన్న కుమారుడు సుమన్ రెండు వేల పన్నెండులో మృతి చెందారు. ఉషాకిరణ్ మూవీస్ పతాకంపై యాభై ఎనిమిది సినిమాలను నిర్మించిన రామోజీరావు కీరవాణి, తరుణ్, విజయ్ దేవరకొండ లాంటి వారికి సినిమా ఇండస్ట్రీలో తొలి అవకాశాలను అందించారు. ఆయన మృతిపై సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు.